Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ అన్నీ కూడా 3 పీస్ సెట్లు ఆఫర్ ప్రైస్ కింద నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా 1000 రూపీసు, 1500 రూపాయలు అమ్మిన 3 పీస్ సెట్స్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉండటం వల్ల మీ అందరికీ తగ్గించి మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను ఇంత తక్కువ ప్రైస్లో పెడుతున్నానండి. ఓన్లీ 749 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇంత హెవీ వర్క్ చూడండి. ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఎల్లోకి రామా గ్రీన్ కలరు, బేబీ పింక్ కాంబినేషన్తో ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్, సీక్వెన్స్ వర్క్ను కూడా ఫ్లవర్ డిజైన్ లాగా ఇట్లా చిన్న చిన్న షేప్ డిజైన్ చాలా బాగా ఇచ్చాడండి. చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టు, లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. మోడల్ అయితే చాలా బాగుంది. సేమ్ కలర్లోనే మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి 2 in 1 dupatta. చెప్పాను కదా ఇందాక, యోక్పాట్ దగ్గర గ్రీన్ మనకి స్కై బ్లూ థ్రెడ్తో వర్క్ చేశాడని చెప్పాను కదా. సేమ్ స్కై బ్లూ థ్రెడ్తో సేమ్ క్లాత్ 2 in 1 చున్నీ ఇచ్చి మొత్తం కూడా గోల్డ్ వీవింగ్, సైడ్ కట్టుకోవటానికి అంటే ఇక్కడ వచ్చేటప్పటికి ఇట్లాంటి చిన్న చిన్న హ్యాంగింగ్స్ ఇచ్చాడండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, 2 పీసెస్ ఉండటం వల్ల ఇంత ఆఫర్ ప్రైస్కి మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయండి. ఎం వాళ్ళైనా తీసుకోండి, M to XL size. ఇవన్నీ కూడా 749 రూపీస్ మాత్రమే. ఈ కలర్ అయితే స్కై కలర్ అంటారు కదా, అంత లైట్ షేడ్ అండి. లైట్ షేడ్ అయినా క్లాసీ షేడు. 3/4 హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ వచ్చేటప్పటికి మీకు పట్టు క్లాత్ వస్తుంది. నెక్ చుట్టూ కూడా thread work, sequence work, maroon షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు ఎక్కడా గ్యాప్ లేకుండా సీక్వెన్స్ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. చూడండి ఎంత బాగుందో. నేను వర్క్ని కూడా మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్కేనండి. సైడ్ కట్టు మీకు విత్ లోపల లైనింగ్ వస్తుంది. ఫ్యాన్సీగా వాడుకునే వాళ్ళైతే ఎవ్వరూ మిస్ చేసుకోకండి ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ వచ్చినప్పుడు. బోటంకి కూడా మీకు చూడండి వర్క్ కంటిన్యూ చేశాడు. చాలా బాగుంది. 2 షేడ్ దుప్పటా అండి, చాలా బాగుంది. నేను చెప్పాను కదా, ఇక్కడ ఏ కలర్ అయితే హైలైట్ చేశాడో అదే కలర్తో దుప్పటా హైలైట్ చేశాడు. ఎక్సెల్ సైజు ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ 749 రూపీస్ మాత్రమే.
ఈ మోడల్ వచ్చేటప్పటికి వీనెక్ అండి. చూడండి, వీనెక్ అంతా కూడా మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటారు కదా, థ్రెడ్ వర్క్ చాలా బాగా హైలైట్ చేసి ఎక్కడా గ్యాప్ లేకుండా వర్క్ కంటిన్యూ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా వర్క్ కంటిన్యూ చేశాడు. ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ని అక్కడక్కడ బూటీ స్టైల్లో ఇచ్చాడు. సైడ్ కట్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ చాలా బాగుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సేమ్ కలర్తోనే బాటమ్ ప్రొవైడ్ అయ్యిందండి. చూడండి, పట్టు చున్నీకి అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా కంటిన్యూ చేసి నిజంగా అండి చాలా బాగుంది. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ఆఫర్ ప్రైస్ మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ఎంత రీజనబుల్ ప్రైస్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజెస్లో. ఇది వచ్చేటప్పటికి మీకు ఎమ్, ఎక్స్ఎల్ సైజెస్ ఉందండి. ఓన్లీ 749 రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సులు అండి. ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోకుండా, అంటే లిమిటెడ్ స్టాకే కాబట్టి ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చూడండి. ఇదంతా కూడా మీరు వాషింగ్ మెషిన్లో వేసి ఉతికినా కూడా పోయేది ఏముండదు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా చాలా బాగా వర్క్ చేసి చిన్న వీనెక్ ప్లస్ మీకు ఓవెల్ షేప్లో ఇచ్చి చాలా బాగుందండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్తో కంటిన్యూ చేసి కింద బోర్డర్ పార్ట్ని కూడా చూడండి ఎంత హెవీ వర్క్ చేశాడు. చాలా బాగుంది. సైడ్ కట్ వస్తుంది. లైనింగ్ కూడా మీకు ఎక్కడ కనపడకుండా చూడండి ఎట్లా స్టిచ్ చేసేసారు. ఇంత బ్రాండెడ్ ఐటమ్ అండి, ఇంత తక్కువ ప్రైస్కి మేము ఇస్తున్నామంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే అనుకోవాలి. చాలా బాగుంది. బోటం కూడా మీకు చూడండి చిన్న థ్రెడ్ వర్క్లా ఇచ్చాడు. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి షిఫాన్ చున్నీ అండి. షిఫాన్ చున్నీ అంటేనే మీ అందరికీ తెలుసు ఎంత మెత్తగా ఉంటుందో, ఎంత సేపు అయినా క్యారీ చేయగలిగేలాగా ఉంటుంది. ఎల్లు ఎక్సెల్ సైజులో ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. ఇది వచ్చేసి ఎల్లు ఎక్సెల్ సైజు ఓన్లీ 749 రూపీస్ మాత్రమే. ఫ్రెండ్స్, కలర్ వచ్చేటప్పటికి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది. యోగపాడు దగ్గర అంతా కూడా ఒరిజినల్ మిర్రరు, బీడ్స్ వర్క్, thread వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఇదిగోండి మొత్తం కూడా మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా ఫుల్ వర్క్తో కంటిన్యూ చేసి మీకు సైడ్ కట్ వచ్చి లైనింగ్ వస్తుంది. చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద వస్తున్నప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత హెవీ వర్కులు నిజంగా ఆఫర్ పెట్టినప్పుడు ఎంత స్పీడ్గా మీరు స్పందిస్తే ఓకే. ఎందుకంటే నిన్న టాప్స్ వీడియో పెట్టాను, అన్నీ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ కావాలి అని చాలామంది నాకు మెసేజ్ చేశారు. అందుకే చెప్తున్నాను, ఫస్ట్లో వీడియో అప్లోడ్ అయిన ఎమ్మటే కనుక మీరు కనుక తీసుకోగలిగితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాంట్రాస్ట్లో మీకు బాటమ్ ప్రొవైడ్ ఉంది. మొత్తం కూడా పట్టు చున్నీ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్, మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్, పట్టు వీవింగ్, చాలా బాగుందండి. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజు మాత్రమే ఉంది. ఇలాంటి సింగిల్ పీసులు ఉన్నప్పుడు ఎవరు మిస్ చేసుకోకండి. చాలా క్లాసీ ప్యాటర్న్. చూడండి ఫ్రెండ్స్, తిక్కు కనకాంబరం షేడ్ అండి, చాలా బాగుంది. నెక్ చుట్టూ యోక్ పార్ట్ చుట్టూ కూడా మొత్తం మీకు గోల్డ్ థ్రెడ్తో వీవింగ్ చేశారు, చాలా బాగుంది. సైడ్ మీకు వచ్చేటప్పటికి 3/4 హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్తో చిన్న చిన్న ఫ్లవర్స్లో చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంది. చూడండి, కలరే చాలా బ్రైట్గా ఉంది కదా. కొంచెం ఎక్కువ కలర్గా ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, సేమ్ కలర్లోనే బాటమ్ ప్రొవైడ్ చేసి ఆర్గంజా, ప్లెయిన్ ఆర్గంజా దుపట్టా ప్రొవైడ్ చేశాడు. సైడ్ అంతా కూడా ఇట్లాంటి machine embroidering thread work, zari థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్ సైజ్ ఉందండి. ఎం వాళ్ళైనా తీసుకోండి, చాలా బాగుంది. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వీటిని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా ఓవెల్ షేప్లో ఎక్కడా గ్యాప్ లేకుండా థ్రెడ్ వర్క్ని చిన్న వీనెక్ 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అదే వర్క్ కంటిన్యూ చేస్తూ క్లాత్లో అయితే భలే కలర్ఫుల్గా ఉంది కదా. హోలీ వస్తుంది కాబట్టి ఇలాంటివన్నీ తీసుకున్నారంటే హోలీ పండక్కి రంగులు కొట్టించుకునే పని ఉండదు అనమాట. అంత బాగుంది నిజంగా అండి. హోలీ పండక్కి వేసుకోదగ్గ డ్రెస్ అని నా ఒపీనియన్. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నేను ఫోన్లో తీస్తుంటేనే చాలా అందంగా అనిపించింది. ఇవి కూడా మీకు క్లియరెన్స్ సేల్ కింద చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. బాటమ్ కూడా మీకు భలే, అంటే ఇది ఈ ప్యాటర్న్ ఇచ్చాడు కాబట్టి ఈ డిజైన్ చాలా వెరైటీగా ఇచ్చాడండి, చాలా బాగుంది. చున్నీ అయితే షిఫాన్ చున్నీ వస్తుంది, టై అండ్ టై చున్నీ. చూడండి ఎంత బాగుందో కదా. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎమ్ సైజులో ఉన్నాయి. ఓన్లీ 749 రూపీస్ మాత్రమేనండి. ఇంత తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాయేనండి. సింగిల్ పీసులు, చిన్న సైజులు, కొన్ని వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజులు అలా ఉన్నాయి అని ఇవ్వటమే. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ మోడల్ వచ్చేటప్పటికి 2 పీస్ సెట్ అండి. టాపు బాటమ్ మాత్రమే వస్తుంది. సెమీ కాలర్ వస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇదంతా కూడా చూడండి మగ్గం వర్క్, చిన్న చిన్న బటన్స్ హైలైట్ చేసి ఏ బటన్స్ అయితే అక్కడ మీకు ఏ వర్క్ అయితే కంటిన్యూ చేసారో ఇక్కడ చూడండి, నేను వర్క్ని కూడా దగ్గరగా చూస్తున్నాను. ఇదే హ్యాండ్ వర్క్ అండి, చాలా బాగుంది. ఇదంతా మోతీ వర్క్, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి మీకు విచిత్ర ఫ్యాబ్రిక్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా మోడల్ అయితే. బోటం కూడా మీకు కాంట్రాస్ట్లో ఇచ్చాడండి, చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు M to XXL size only 749 rupees మాత్రమే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నీడ్ ఉంది అంటే చాలా త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ పీసులు లిమిటెడ్ స్టాక్ కాబట్టి. లేదు అనుకుంటే ఇవి ఎవరికైనా నీడ్ ఉన్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Please friends, like, share, subscribe. Thank you for watching.